నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవము. ఆయన కోసం ఈ జన్మ జన్మలు కూడా ఇదే భూమి మీద పుట్టి ఆయనకు ప్రార్థించాలని మా జన్మంతా మేము కోరుకుంటాం. అలాంటి తిరుమలకు ప్రతి సంవత్సరము మేము హిందువులుగా వెళ్తూ కానుకలు సమర్పిస్తూ ఆయన ప్రసాదాన్ని, మహా నైవేద్యాన్ని కళ్ళకద్దుకొని ఇంటికి తీసుకొచ్చి చుట్టుపక్కల హిందువులకందరికీ పంచి సంతోషపడతాం. ఇలాంటి మహాప్రసాదాన్ని కల్తీ జరిగింది, లేదంటే జంతువుల కొవ్వు కలిసింది అనేది వార్తలు ఈరోజు విన్న పక్షంలో మా హిందువుల యొక్క భక్తుల యొక్క కలియుగమైన వెంకటేశ్వర స్వామి భక్తుల యొక్క మనోభావాలు తీవ్రమైన ఆవేదన గురవుతున్నాయి. అసలు ఇప్పుడు మేము బతికి ఎలా ఉన్నామో మాకు అర్థం కాలే. మేము వెంకటేశ్వర స్వామి భక్తులమై ఉండి ఒక కల్తీ కొవ్వు కొవ్వు మాంసం యొక్క కొవ్వును కలిపినారంటే మేము దీన్ని స్వీకరించి మా జన్మ అపవిత్రమైంది. దీని మనోభావాలు దెబ్బతిన్నందువల్ల కఠినమైన చర్యలు పోయినసారి ఉన్నటువంటి తిరుపతి తిరుమల దేవస్థానం యొక్క కమిటీ బోర్డును లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉరిశిక్ష వేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. శ్రీ నమో వెంకటేశ్వర సుబ్రహ్మణ్యం వెంకటేశ్వర స్వామి భక్తులం.